అందరికీ నమస్తే. మామూలుగానే రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గ విస్తరణ అనగానే కొత్త కొత్త వాళ్ళకి ఆశలు ఉండడం లేదా మంత్రి పదవి రావాలనడం సహజమే. అందున ఇప్పుడు Telangana లో అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ. మామూలు స్వాతంత్రం ఉండదు, చాలా చాలా స్వాతంత్రం ఉండి ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఉన్న 6 మంత్రి పదవులకు గాను కనీసం 30 నుంచి 40 మంది వెయిటింగ్లో ఉన్నారు. మామూలు వెయిటింగ్ కాదు అది, ఖచ్చితంగా నాకు ఇస్తారా చస్తారా అనే స్థాయిలో ఇప్పుడు ఒక క్రిటికల్ చర్చ జరుగుతున్నది. 2 రోజుల నుంచి ఎక్కడ చూసినా ఏ నలుగురు గుమిగుడినా కూడా మంత్రివర్గంలోకి ఎవరు వస్తున్నారు, కొత్త మంత్రి మన ప్రాంతం నుంచి ఎవరు వస్తున్నారు అనే విషయమై చర్చ జరుగుతుంది. ముఖ్యంగా అత్యంత పెద్ద చర్చ అటు నల్గొండ జిల్లా, ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి నడుస్తున్నది. నల్గొండ జిల్లాలో యాక్చువల్ ముగ్గురికి ముగ్గురు కూడా మంత్రులు కావాలనుకుంటున్నారు. ఇప్పటికే utham kumar reddy, అటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి పదవులు నిర్వహిస్తుండగా, అదే ప్రాంతం నుంచి కోమటిరెడ్డి బ్రదర్ అయిన rajgopal reddy కూడా ఇప్పుడు ఖచ్చితంగా ఇంకైనా మంత్రి సంగతి వదిలేసి హోంమంత్రి మా వాళ్ళు అడుగుతున్నారు, నేను హోంమంత్రిగా మస్తుంటున్నాట అని చెప్పేసి ఆయన ఒక హింట్ కూడా ఇచ్చాడు. ఈ పక్కన పెడితే యాక్చువల్ అసలు ఎవరికి సామాజిక ఈక్వేషన్స్ పరంగా ఎవరెవరికి ఏ పరంగా ఇవ్వాలనే విషయానికి వస్తే రాష్ట్ర పార్టీ అధ్యక్షుని కానీ ముఖ్యమంత్రికి కానీ ఒకలాంటి తేనె తుట్టని కడిపినట్టు అయిపోయింది. వాళ్ళు కూడా వాళ్ళ స్థాయి దాటి వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళు చెప్పి పక్కకుండి అధిష్టానం ఏం చెప్తే అది ఇందామనే పరిస్థితికి వచ్చింది. ఇక్కడ ఉమ్మడి ఆదిలాబాద్ విషయానికి వస్తే 10-12 సంవత్సరాల పాటు నేను పార్టీని కాపాడినా, ఇక్కడ కార్యకర్తలు పోకుండా చూసుకున్నా, నాకు ఇక్కడ చాలా విషయంగా నేను ఎంత ఒత్తిడైనా కూడా కట్టుబట్టలతో ఉండి కూడా నేను పార్టీని కాపాడుకున్నా. ఈ 10 సంవత్సరాల పాటు ట్రస్ట్ ద్వారా సేవ చేసిన, ఎన్నో గ్రామాలలో ఇది చేసిన, నాకు మంత్రి పదవి ఇవ్వకపోతే ఎలా అని చెప్పేసి ప్రేమ్సాగర్ రావు చాలా గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు. ప్రేమ్సాగర్ రావు గారికి ఉప ముఖ్యమంత్రి batti vikramarka గారు గట్టి దన్నుగా నిలుస్తున్నారు. ఖచ్చితంగా ప్రేమ్సాగర్ రావు గారికి మినిస్టర్ ఇవ్వాల్సిందని పట్టుబడుతున్నారు. ఇంకొక విషయానికి వస్తే, నల్గొండ విషయానికి వస్తే utham kumar reddy గారి భార్య పద్మావతి గారికి కూడా ఏదో ఒక ఇవ్వాలి మంత్రి పదవి అని చెప్పి అడుగుతున్నారు. ఇదంతా ఎలా ఉందంటే ఒకే ఇంట్లో నుంచి 4 పదవులు, ఒకే ఇంట్లో నుంచి 3 పదవులు అనే చర్చకు వచ్చేసింది. అయితే కాంగ్రెస్ పార్టీలో ఒక ఇంట్లో అయినా 3 పదవులు 4 పదవుల విషయానికి వస్తే డబ్బులు పెట్టుకునే వారికి ఒక న్యాయం, సామాజిక ఈక్వేషన్స్ ఒక న్యాయం, ఇంకో రకంగా ఇంకో న్యాయం అనే చర్చ ఎప్పటికీ వస్తుంది. పార్టీ దీర్ఘకాలిక ప్రయోజనాల దృష్ట్యా, పార్టీ దీర్ఘకాలిక గెలుపోవడంలో దృష్ట్యానే ఇప్పుడు ఇక్కడ మంత్రి పదవులు వస్తూ పోతున్నట్టుగా ఉంది. ప్రేమ్సాగర్ రావు గారి విషయానికి వస్తే ఒక దశలో రేవంత్ రెడ్డి గారు భయపడుతున్నారేమో అని కూడా కొంతమంది నిన్నటి నుంచి చర్చకు వస్తుంది. ఎందుకంటే ముక్కుసూటిగా వ్యవహరించే ప్రేమ్సాగర్ రావు మంత్రివర్గంలో ఉంటే మళ్ళీ విమర్శిస్తాడు, లేకపోతే ఇంకోటి అంటాడు ఇంకోటి అంటాడు అనే టాక్ ఒకటి ఉంది.
అది పక్కన పెడితే ప్రేమ్ సాగర్ రావు గారికి నిజంగానే ఈ దఫాలో కనుక మంత్రి పదవి రాకపోతే మరో దఫా వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే పాపం పెద్ద ఆయన ఈసారి ఖచ్చితంగా మంత్రి పదవి చేపట్టాలనుకుంటున్నాడు. ఆయన వినే పరిస్థితుల్లో కూడా లేడు. ఢిల్లీ స్థాయిలో ఆయన లాబింగ్ చేస్తున్నారు. ఆయన ఇప్పుడు నాకు మంత్రి పదవి లేకపోతే ఖచ్చితంగా నేను ఏదో గట్టి నిర్ణయం తీసుకునే దిశ ఉన్నట్టు ఆయన అనుచరులు చెప్తున్నారు. ఇక్కడ rajgopal reddy కూడా హోంమంత్రి కావాలని చెప్పి పట్టుబడుతున్నారు. ఇక మామూలుగా సోషల్ మీడియాలో ఏం చర్చ జరుగుతుందనే విషయానికి వస్తే కొంతమందికి ఉద్వాసన పలకవచ్చు. జూపల్లి కృష్ణారావు గారు వారు మన కొంతమంది తీసేసి, సురేఖ గారిని తీసేసి ఇటు విజయశాంతి గారిని వీరితో భర్తీ చేయొచ్చు అంటున్నారు. ఏది ఎలా ఉన్నప్పటికీ కూడా మంత్రివర్గ విస్తరణ అనేది రాష్ట్ర స్థాయిలో ఒకలాంటి కలకలం సృష్టిస్తున్నది. ఇది కాంగ్రెస్ పార్టీకి నిజంగా స్వాతంత్రం గల కాంగ్రెస్ పార్టీకి ఒక దశలో ఇది ఇంకా ఇబ్బంది కలిగే అంశం ఉంటుంది. ఇక్కడ ఎవరికిచ్చి ఎవరికి ఇవ్వకపోయినా కూడా లుకలుకలు మాత్రం ఖాయం, ఏదో ఒక అలజడి మాత్రం ఖాయంగా కనిపిస్తున్నది. చూస్తూనే ఉండండి DSP Medias. ఈ అంశాలపై మీ అభిప్రాయాలను కింద కామెంట్ బాక్స్లో రాయండి, మమ్మల్ని ప్రోత్సహించండి.